దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది తమ ఇష్టానుసారంగా జీవిస్తూ తినుచూ త్రాగుచూ ఇష్టం వచ్చినట్టుగా ఉంటూ ఉన్నారు. ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నీ దేహమే దేవుని యొక్క ఆలయము అని. అటువంటి దేహాన్ని నీవెలా ఉంచుకుంటున్నావు? పరిశుద్ధంగా ఉంచుకుంటున్నావా? అపవిత్రంగా ఉంచుకుంటున్నావా? నేను ఈ రోజు నుంచి త్రాగుడు మానేస్తాను అనుకుని తర్వాత నుంచే మొదలు పెడుతూ ఉన్నావా? జాగ్రత్త ప్రియ సహోదరులారా, మీరు తీర్మానం చేసుకుంది ఒక మనుషుని దగ్గర లేదంటే ఒక అధికారి దగ్గరనో కాదు. ఈ సర్వ సృష్టిని సృష్టించినటువంటి పరమతండ్రి దగ్గర మీరు ఒక తీర్మానం చేసుకున్నప్పుడు దానికి కట్టుబడి నిలబడి ఉండాలి. ఎటువంటి ధూమపానమే కానీ, ఎటువంటి చెడ్డ అలవాట్లే కానీ మీ శరీరంతో చేయకూడదు. ఎందుకంటే మన యొక్క శరీరమే ఆయన యొక్క ఆలయం. ఆయన యొక్క పరిశుద్ధమైనటువంటి ఆలయాన్ని పరిశుద్ధంగా ఉంచవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రియమైన సహోదరులారా, ఈరోజు నుంచి సిగరెట్ మానడం ఒక విధిగా పెట్టుకొని దాన్ని ఖచ్చితంగా మానివేయడానికి ప్రయత్నించండి. దానివల్ల మీ ఆరోగ్యం బాగుపడుతుంది, పక్కనున్న వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా బాగు చేసిన వాళ్ళు అవుతారు. ఇక మద్యపానం విషయానికి వస్తే అనేక మంది ఎన్నో కుటుంబాలలో విషాదాన్ని చోటు చేసుకుంటూ ఉంది. పడిన కష్టమంతా ఆ మద్యానికి తగలేస్తూ ఇంట్లో భార్యని బిడ్డల్ని పట్టించుకోకుండా ఆ మత్తులో తూలుతూ త్రాగుతూ జీవితాన్ని వ్యర్థంగా చేసుకుంటూ సమాజంలో ఉన్న పరువును కూడా పోగొట్టుకున్నటువంటి స్థితిలో చాలామంది ఉన్నారు. ప్రియమైన సహోదరులారా, మీరందరి మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇటువంటి చెడు అలవాట్లన్నీ కూడా మీరు తొలగించుకున్నట్లయితే దేవుడు తన దీన శరీరము మన కోసం నలగొట్టించుకొని పరిశుద్ధ రక్తాన్ని చిందించినటువంటి మహా గొప్ప దేవుడు. అటువంటి పరిశుద్ధుడైన దేవుడు చేసిన త్యాగానికి మనం అందరం కూడా రుణపడి ఉండాలి. ఆయన చెప్పిన మాటల్ని పాటిస్తూ ఆయన యొక్క మాదిరిని మనందరం కూడా అలవర్చుకోవాలి. తన మహిమగల శరీరానికి సమరూపంగా మన యొక్క శరీరాన్ని మార్చును అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అలా మార్చాలి అంటే ఇప్పుడున్నటువంటి చెడు అలవాట్లకి బానిసలై మత్తు పదార్థాలు తీసుకుంటూ, వ్యభిచారం చేస్తూ, చెడు తిరుగుళ్ళు తిరుగుతూ నీ దేహాన్ని నీ మనసుని మొత్తం అపవిత్రం పరుచుకుంటూ ఉంటే దేవుడు నీ వైపు చూడడు. వీటన్నిటినీ విడిచిపెట్టి పాపక్షమాపణ పొందుకుని ఇంకెన్నడూ కూడా వాటి వైపు వెళ్లకుండా ఒక బలమైన తీర్మానాన్ని ఆయన ఎదుట తీసుకుని నీవు పరిశుద్ధంగా జీవించినట్లయితే నీ జీవితం వెలుగుమయమై ఉంటుంది. ప్రియ సహోదరులారా, ఒక్క బలమైన తీర్మానం దేవుని కోసం తీసుకుని దాన్ని పాటించి చూడండి. మీరు ఒక నెల రోజులు దాన్ని పాటించినట్లయితే ఖచ్చితంగా దాన్ని కొనసాగించగలరు. ఎందుకంటే ఈరోజు తీర్మానం తీసుకుని మళ్ళీ తర్వాత నుంచి కూడా దాన్ని అవలంబించక తిరిగి తిరిగి పాపంలో పడిపోతూ ఉన్న పరిస్థితుల్లో చాలామంది ఉంటారు. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా పాపాన్ని తొలగించుకుని మన యొక్క పరిశుద్ధతను కాపాడుకుని నిగ్రహించుకుని దేవుని యందు పరిశుద్ధంగా ఉండగలిగితే నీ దేహం నీ మనసు కూడా పవిత్రంగా ఉంటాయి. దేవుని ఎదుట నువ్వు చేసుకున్న తీర్మానానికి ఒక విలువ అనేది ఉంటుంది. మన యొక్క పాడైపోయిన శరీరం కోసం దేవుడు మనల్ని రక్షించడానికి కోసం, అలాగే ఈ పాపం వల్ల వచ్చే జీతం నుంచి మనల్ని తప్పించడం కోసం ప్రభువారు చేసినటువంటి గొప్ప త్యాగాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఈ రోజు నుంచి కూడా మీకున్నటువంటి యొక్క చెడు అలవాట్లన్నీ కూడా మానివేయండి. ఎందుకంటే వాడు అవి మిమ్మల్ని నరకం వైపు నడిపిస్తాయి, మీ యొక్క పరిశుద్ధతని తొలగిస్తాయి. మీ యొక్క పరిశుద్ధతని, దేవునికి మీకున్న సత్సంబంధ సత్సంబంధాన్ని హీనపరిచి దూరపరిచేటటువంటి ప్రతి విధమైన చెడు అలవాట్లకి మీరు దూరంగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి ఆయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న అనేకమైన బిడ్డలు ఎన్నో అలవాట్లకి అలవాటు పడి దాని నుంచి బయటకు రాలేకపోతూ ఉన్నారు ప్రభా. ప్రతి విధమైన పాప బంధకాల నుంచి మీ బిడ్డలందరినీ కూడా విడిపించండి. పరిశుద్ధంగా జీవించి మీ యొక్క ఆత్మీయతను పొందుకొని ప్రభా మీ సన్నిధిలో గడిపి ఇంకనూ కూడా ఆత్మీయతలో విశ్వాసంలో ముందుకు సాగులాగున మీ కృప మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. వారు ఎటువంటి సమస్యల చేత బాధపడుతున్నారో మీకు తెలుసు. ప్రతి సమస్యను విడిపించి క్షేమాన్ని, నెమ్మదిని, శాంతిని పొందుకుని నిత్యము మీకు కృతజ్ఞత గలవారై మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతతో మీ బిడ్డలందరినీ నింపమని మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.